19th రోజు మిస్ అయిందని మేము కంప్లైంట్ ఇచ్చినాము. ఆ రోజు నైట్ ఏమైందంటే మా అక్కకి ఎగ్జామ్ ఉండే, 19th రోజు ఎగ్జామ్ ఉండే. ఆ రోజు మా నాన్న ఏంటంటే డైలీ కాల్ చేస్తాడు. మా అమ్మ 1 మంత్ నుండి లేదు, నేను ఇక్కడ ఉన్నా, నేను బెంగళూరులో వర్క్ చేస్తాను. ఒక 10 డేస్ బ్యాక్ వచ్చిన నేను, 10 డేస్ బ్యాక్ వచ్చి వెళ్ళిపోయినా నేను. 10 డేస్ అవుతుంది నేను వెళ్ళిపోయి, బెంగళూరు వెళ్ళిపోయి. ఇంటి దగ్గర ఎవరు లేరు, మా నాన్న ఒక్కడే ఉంటుండు. మా నాన్నకి ఏంటంటే మేకలు ఉన్నాయి, మేకలు డైలీ మేకల దగ్గరికి వెళ్తుండే. మా నాన్నతో పాటు ఇంకొకతని మేకలు కూడా ఉన్నాయి, కందూరు సాయిలి. వాళ్ళిద్దరు వెళ్తుండే, వాళ్ళిద్దరు మేకల దగ్గరికి వెళ్తుండే. మేము మా నాన్న కాల్ చేసినాం. మా నాన్న every day morning night call చేస్తాడు. మా అక్కకైతే కంపల్సరీ చేస్తాడు. మా అక్కకు చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబుతోటి వీడియో కాల్ మాట్లాడడానికైనా డైలీ కాల్ చేస్తాడు. ఫ్రైడే రోజు నైట్ కాల్ చేయలేడు. కాల్ చేయకపోయేసరికి మేము రిటర్న్ కాల్ చేసినాం. రిటర్న్ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది మాకు. స్విచ్ ఆఫ్ వస్తే మా అక్క నాకు ఇన్ఫామ్ చేసింది. మా అక్క హైదరాబాద్లో ఉంటుంది, నేను బెంగళూరులో ఉన్నా. నాకు ఇన్ఫామ్ చేసింది. నాకు ఇన్ఫామ్ చేస్తే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి అడిగి ఇంట్లో ఉన్నాడా లేడా అని చెప్పేసి ఇంటి దగ్గరికి వెళ్ళి చూడమన్నా. ఇంటి దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఇంటికి లాక్ ఉంది, ఇంటి దగ్గర రాలేడు. ఇంటి దగ్గరికి రాకపోయేసరికి మా నాన్నతోటి మేకల దగ్గరికి ఎవరు వెళ్ళిర్రు, ఎవరు సోపతి వెళ్ళిర్రు అని చెప్పేసి వాళ్ళకి కాల్ చేసిన నేను. వాళ్ళకి కాల్ చేస్తే ఏమని చెప్పారంటే కందూరి సాయిలు వెళ్ళిండు మా నాన్నతోటి. ఆయన కాల్ చేస్తే ఏమని చెప్పిండంటే మీ నాన్న మధ్యాహ్నమే గొర్రెలు నాకు అప్పచెప్పి పొలం దగ్గరికి వెళ్ళిపోతుందని చెప్పేసిండు. చెప్పేసరికి మేమేమనుకున్నామంటే మా నాన్న అక్కడ నుండి ఎటు వెళ్ళిండో అని మాకు తెలియదు, ఇక అప్పటికి మిస్సింగే అని మేము అనుకున్నాము. ఇంత జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే మేము సిటీ సీసీ ఫుటేజ్ ఆధారంగా మిగతా మేము ఇన్వెస్టిగేషన్ ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, ఇద్దరు మేము అనుకుంటున్న సస్పెక్ట్ మా నాన్న ఈ కందూరు సాయిలతోటి కాంటాక్ట్లో ఉన్నారు. వాళ్ళు ప్లాన్ ప్రకారమే చంపినట్టు మాకు అనుమానం వచ్చింది. దాంతోపాటు మేము సీసీ ఫుటేజ్లో చెక్ చేసినాము. వీళ్ళ మేకల వెనకాలే ఒక 10 మినిట్స్ గ్యాప్లో వాళ్ళే కూడా వెళ్ళినాయి. మా నాన్న లొకేషన్ పంపించారు పోలీసు వాళ్ళు. ఎగ్జాక్ట్ ఆ లొకేషన్లోనే మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
స్విచ్ ఆఫ్ అయిన మొబైల్ స్విచ్ ఆఫ్ అయిన లొకేషన్.
కాకపోతే మా నాన్న మొబైల్ 2:30 2:20కే స్విచ్ ఆఫ్ అయింది. కందూరు సాయిలు ఏమని చెప్పిండంటే, మీ నాన్న 4 గంటలకు వెళ్ళిపోయిండు మేకల దగ్గర అని చెప్పిండు. కాకపోతే ఇన్వెస్టిగేషన్లో 2:30కే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని చెప్పారు. లొకేషన్ కూడా ఇక్కడ సైడ్ చూపెట్టింది. అతను ఏంటంటే అక్కడ నుండి అటే వెళ్ళిపోయినాం, ఇక్కడ వరకు వచ్చి అక్కడ నుండి అటే వెళ్ళిపోయినాం, అక్కడ వరకు వచ్చిండు, ఫ్యాక్టరీ వరకు వచ్చిండు మీ నాన్న నాతోటి ఫోన్ చూసుకుంటే వెళ్ళిపోయిండు అని చెప్పిండు 4 గంటలకు. కందూరి సాయిల్ మీద మాకు 1% కూడా అనుమానం లేకుండే. ఇంకో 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 ఇద్దరు ఉన్నారు. వాళ్ళ మీద ఏంటంటే 3 మంత్స్ బ్యాక్ మా తమ్ముడు చనిపోయిండు. మా తమ్మునికి బెదిరించిరంట వాళ్ళు అంతకుముందు. మాకు తెలియదు, మా తమ్ముడు చనిపోయిన తర్వాత తెలిసిన ఈ విషయాలు. అంతకుముందు ఏంటంటే వాళ్ళు గొర్రెల దొంగతనము అవి ఇవి కొంచెం ఊళ్ళో కొంచెం ఇలాంటి పనులు వాళ్ళు ఎక్కువ జరుగుతున్నాయి. మా తమ్ముడు ఏంటంటే గొర్రెల దగ్గర పడుకుంటాడు. కొన్ని మందలు కూడా అక్కడే ఉంటాయి, వేరే వాళ్ళ గొర్రెలు కూడా ఉంటాయి. వాళ్ళు ఎత్తుకెళ్ళేటప్పుడు మా తమ్ముడు చూసి వాళ్ళని పట్టించిండు. వాళ్ళని పట్టించిన అప్పటి నుండి మా తమ్ముడిని బెదిరించడం స్టార్ట్ చేసిరంట. ఆ ప్రెజర్ తోటి మా తమ్ముడు సూసైడ్ చేసుకున్నాడు.
వాళ్ళు ఎవరు? వాళ్ళిద్దరు
జోగు బీరయ్య, దొందడి సుమన్, ఒకటే ఊరోళ్ళు.
ఒకటే ఊరులా? మీకేమైనా రిలేషనా?
మాకేం రిలేషన్ లేదు, మా క్యాస్ట్ వాళ్ళే వాళ్ళు. వాళ్ళు ప్రెజర్ చేయడం వల్ల మా తమ్ముడు చనిపోయిండని తెలిసింది. అంతకుముందు కాళ్ళు కూడా మొక్కించుకురని అంటుర్రు. అది ఎంతవరకు నిజమో తెలీదు. కాకపోతే మాకు అలాంటి ఇన్ఫర్మేషన్లు వచ్చినాయి. మళ్ళీ మా నాన్న ఏంటంటే మా తమ్ముడు చనిపోయిన తర్వాత ఈ విషయాలు తెలిసి కొంచెం బయట ఆయన ఉండలేక డైరెక్ట్ ఫేస్ టు ఫేసే మందిలోనే ఇట్లా నా కొడుకుని చంపిండు అది ఇది అని చెప్పేసి ఆయన ఫేస్ టు ఫేస్ కాకుండా ఆయనది ఆయన పేరు పెట్టకుండా నార్మల్గా ఇట్లా అనుకున్నాడంట.
మీ కుటుంబంతో ఏమైనా గొడవలు ఉన్నాయా?
మా కుటుంబాన్ని చంపేసిర్రు అది ఇది అని చెప్పేసి, నా కుటుంబాన్ని నాశనం చేసిర్రు, నా కొడుకుని చంపేసిర్రు అది అని చెప్పేసి మా నాన్న ఊరుకున్నాడు. అలా
మీ కుటుంబంతో ఏమైనా గొడవలు ఉన్నాయా వాళ్ళకు?
మా కుటుంబంతో అయితే ఏం గొడవ లేవు, మాకు ఆస్తి తగాదాలు లేవు, అప్పుల బాధలు లేవు, అసలు ఏ బాధలు లేవు. ఓన్లీ ఏదంటే వాళ్ళ మీద ఏ కేసులు ఉన్నాయో తెలియదు నాకు.
వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా ఇంతకుముందు?
ఊర్లో అయితే కొన్ని ఇలాంటివి చేస్తున్నారని నాకైతే కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాకపోతే నాకు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకు అంత క్లారిటీగా తెలియదు. కాకపోతే మేము సీసీ ఫుటేజ్ ఆధారంగా మేము ఆధారాలతోటి చెక్ చేసినప్పుడు మేము అనుకున్న సస్పెక్ట్ దాంట్లో ఉన్నారు కాబట్టి మేము ఆ కందూరు పెద్ద సాయిని గట్టిగా అడిగినాం, నువ్వు చెప్పేది అబద్ధం అది.